యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో ఎద్దుమూతికి చిక్కము వెయ్యవద్దు అనేటువంటి అంశాన్ని తెలియజేస్తున్నాను. ఎందుకు ఎద్దుమూతికి చిక్కము వెయ్యవద్దంటే, మీరు ఎప్పుడైనా వ్యవసాయం చేసిన వాళ్ళకైతే రైతు ఏం చేస్తాడంటే కళ్ళము తొక్కేటప్పుడు, ఉదాహరణకి కళ్ళము తొక్కటం అంటే రాగె కానీ, రాగులు అనేది రాగులు కోసి తొక్కిస్తుంటారు. లేదంటే జొన్న కానీ, వరి కానీ, వరి అయితే ఫస్ట్ ఇలా తీసుకొని వరిని కట్లు కట్టి రాయి పెట్టి ఆ రాయికేసి కొడతారు. అప్పుడు ఆ వరికి ఉన్నటువంటి గింజలన్నీ రాలిపోతాయి. ఆ రాలిపోయిన తర్వాత ఆ వరిని ఇలా మొత్తము చల్లుతారు, అంటే రౌండ్గా వేస్తారు. రౌండ్గా వేసి ఇప్పుడు ఎద్దులను ఎద్దుకి ఒక ఎద్దుకి ఒకటి మెడకు తాడు కడతారు. అంటే ఆ కళ్ళము దొక్కేటప్పుడు రెండు ఎద్దులు కాదు, నాలుగైదు ఎద్దులను ఇలా వరుసగా కళ్ళము దొక్కి ఆ కళ్ళము చుట్టూ ఎద్దును తిప్పుతూ ఉంటారు. ఎందుకంటే ఆ ఎద్దులు ఆ కళ్ళము చుట్టూ తిరుగుతూ ఉన్నప్పుడు ఆ కళ్ళము ఎలా ఉంటుందంటే, అవి ఎద్దులు తొక్కి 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 తొక్కటం వలన ఎక్కడైనా గింజలు ఉంటే ఆ గింజలు ఆ యొక్క ఎద్దులు తొక్కినప్పుడు ఆ బరువుకు ఆ గింజలు అనేవి రాలిపోతాయి. ఆ ఎద్దులు అలా తొక్కిన తర్వాత అది మొత్తము కూడా ఒక గట్టిగా అయిపోతుంది. అప్పుడు ఈ రైతు ఏం చేస్తాడంటే పరిగెలాగా ఆ యొక్క వరిని ఇలా తీసుకొని లాగటం వల్ల లాగుతూ ఇలా ఇదిలిస్తూ మళ్ళీ అలా చేస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క కళ్ళము కింద గింజలు అనేవి మిగులుతాయి. అయితే ఈ కళ్ళము దొక్కేటప్పుడు ఎద్దు మూతికి చిక్కము వేయకూడదు. ఒకవేళ ఎద్దు మూతికి గిన రైతు వ్యవసాయకుడిగిన చిక్కం వేస్తే అది కళ్ళము తొక్కలేదు. ఆ కళ్ళము తొక్కేటప్పుడు ఎద్దు ఏమి చేయాలంటే ఆ యొక్క ఆ వరిని మేత మేయుచు మేత మేయుచు అది తొక్కుతూ ఉండాల. ఆ కళ్ళము అయిపోయే వరకు అది తొక్కుతూ, కళ్ళాన్ని తొక్కుతూ, మేత మేస్తూ తొక్కుతూ ఉండాలి. అలాగే బైబుల్ ఏం చెబుతుందంటే తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయంలో, ఇందుకు నూర్చెడి ఎద్దుమూతికి చిక్కము వెయ్యవద్దని లేఖనము చెప్పుచున్నది. మరియు పనివాడు తన జీతమునకు పాత్రుడు.
చూశారండి, పనివాడు తన జీతానికి పాత్రుడు. ఎద్దు మూతికి చిక్కము వెయ్యవద్దు అంటే పని చేసేటువంటి దైవజనుడు ఆ యొక్క జీతానికి పాత్రుడు. మేము ఆత్మ సంబంధమైనటువంటి విషయాలు విత్తుచుండగా మీ దగ్గర మేము శరీర సంబంధమైనవి ఎందుకు కోయనేరము అని పౌలు గారు చెప్పుచూ, ఉచితముగా ప్రకటించుటయే నా జీతము. నేను ఎవరి యొద్ద అక్రమముగా దోచుకొనలేదు, ఎవరి ఆస్తి తీసుకొనలేదు, ఎవరి బంగారము తీసుకొనలేదు, ఎవరి యొద్ద వస్త్రములు కూడా తీసుకొనలేదు, ఎవరి దగ్గర ఉచితముగా భోజనము చేయలేదు. మనం చాలాసార్లు ఆలోచన చేస్తాం, పౌలు గారు ఎద్దు మూతికి చిక్కము వేయవద్దన్నాడు కదా, మరి పౌలు గారిని అనేకులు మాసిదోనియా వాళ్ళు కానీ, ఫిలిప్పీలో ఉన్న వాళ్ళు కానీ, తెస్సలోనిలో ఉన్న వాళ్ళు కానీ అనేకులు సాయం చేశారు కదా అంటే సహాయము చేయలేదు. ఈయన వాళ్లకు కష్టపడి దేవుని వాక్యమును బోధించినప్పుడు వాళ్ళు భోజనము పెట్టారు. వీళ్ళు పడినటువంటి కష్టానికి వాళ్ళు జీతం ఇచ్చారు. ఆ జీతాన్ని వీళ్ళు తీసుకోలేదే, పరిచర్య నిమిత్తము ఖర్చు పెట్టారు. పౌలు గారు అంటాడు, అయ్యో నేను సువార్త ప్రకటించని ఎడల నాకు శ్రమ. పనివాడు జీతానికి పాత్రుడు ఇక్కడే కాదు, పాత నిబంధనలో కూడా దైవజనులకి కానుకలు అనేది ఇచ్చారు. అయితే ఇచ్చేటువంటి దైవజనుడు సత్యములో ఉన్నాడా, అసత్యములో ఉన్నాడా? ఒకవేళ అసత్యములో ఉన్నటువంటి దైవజనుడు ఎవరైనా ఉంటే, ఉదాహరణకి పిట్ట కథలు, కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు, చెరుపురు గోరి బోధలు చెప్పేవానికి మీరు కానుకలు ఇచ్చినట్లయితే మీరు వారి పాపములో ఖచ్చితంగా పాలిభాగస్తులు. అయితే సత్యము చెప్పేటువంటి వానికి ఇవ్వాలి. సత్యము ఎవరైతే చెబుతారో నాకు ఇవ్వమని అనట్లేదు సహోదరులారా, మీరు మళ్ళా నన్ను ఈ రీతిగా అనుకోవద్దు. సత్యము చెప్పేటువంటి వారికి, దేవుని వాక్యమును సత్యమును ప్రకటించేటువంటి వారికి, ప్రయాసపడి కష్టపడి దేవుని సేవ చేసేటువంటి వారికి ఇవ్వవచ్చు. అయితే మళ్ళీ అందుకే ఈయన ఏం చెబుతున్నాడంటే, ఇలాగ ఈయనే కాదు, ఇలాగ ధర్మశాస్త్రము గ్రంథంలో కూడా కళ్ళము తొక్కే ఎద్దుకు మూతికి చిక్కము వెయ్యవద్దని బైబిల్ చెబుతుంది. పనివాడు జీతానికి పాత్రుడు. భౌతిక సంబంధమైనటువంటి వ్యక్తి, ఒక వ్యక్తి ఎలా పని చేస్తే దానికి జీతం ఎలా వస్తుందో, ఆత్మ సంబంధమైనటువంటి దేవుని వాక్యము, పరలోక సంబంధమైనటువంటి విషయాలు చెప్పినటువంటి ఈ వ్యక్తికి కూడా మళ్ళీ జీతము తీసుకొనుటకు పాత్రుడు. పౌలు గారు చాలా చోట్ల ఆయన కష్టపడి పనిచేసెను. మీరు అనుకోవచ్చు, మళ్ళీ పౌలు గారు డేరాలు కుట్టాడు కదా. డేరాలు ఆయన ఎప్పుడు కుట్టలేదు.
కొన్ని సందర్భాలలో ఆయన డేరాలు కుట్టాడు. ఆయన అదే వృత్తికి చెందినవాడు కాబట్టి డేరాలు కుట్టి ఆ వచ్చిన ధనముతోటి భోజనము చేస్తూ అనేకులకు ఆయనే సహకారముగా ఉన్నాడు, సహకారముగా ఉన్నాడు. అందుకని ఇందుకు నూర్చెడి ఎద్దు మూతికి చిక్కము వేయొద్దని లేఖనము చెప్పుచున్నది. పనివాడు జీతానికి పాత్రుడు. అయితే పనివాడు ఎవరు? అతను యోగ్యుడా కాడా? సత్యవాక్యమును బోధిస్తుండా? కల్పనా కథలు బోధిస్తుండా అనేటువంటి విషయాలు కూడా చూడాలి. అపోస్తులైన పౌలు గారికి అనేకులు పరిశుద్ధులు ఆయన అక్కర్లు తీర్చినప్పటికి కూడా ఆయన ఎవ్వరికీ భారము లేకుండా నేను అనేకులకు ఎవరికీను భారము లేకుండా కష్టపడి స్వహస్తములతో పని చేయుచు జీవనోపాధి చేయుచు దేవుని యొక్క సువార్త ఉచితముగా ప్రకటించుచుంటిని. నేను కూడా అండి David Paul అనబడిన వ్యక్తి, వాస్తవంగా నేను ఒక 2 బుక్స్ రాశానండి, క్రిస్టియన్ ఇంటర్నేషనల్ స్పోకెన్ ఇంగ్లీష్. ఆ బుక్స్ మీద వచ్చిన డబ్బులతోటి నా పరిచర్య దాదాపు సంవత్సరాలు అండి, దాదాపు 6 సంవత్సరాలు నా పరిచర్య మొత్తం కూడా ఆ పుస్తకముల మీద వచ్చినటువంటి ధనముతోటి నా కార్యక్రమం అంతా నడిపించాను. టీవీ కార్యక్రమము కల్వరి ఛానల్లో, కీర్తన ఛానల్లో, ఇలా చాలా ఛానల్లో నా ప్రోగ్రామ్స్ వచ్చిన ఆ డబ్బంతా కూడా ఎవరో కానుకలు ఇచ్చి కాదు, నా బుక్స్ మీద వచ్చినటువంటి ఆదాయమును నేను పరిచర్యకు ఖర్చు పెట్టాను. ఎందుకంటే నాకు ఆస్తి మా నాన్న ఇవ్వట్లేదండి. వాస్తవంగా చెప్పాలంటే మా నాన్న నా ఆస్తి ఇస్తే అమ్ముతాను పరిచర్యకని చెప్పేసి ఇవ్వట్లేదు. ఒకవేళ నా దగ్గర సొంత ఇల్లు లేదు, నాకు హైదరాబాద్లో సొంత కారు లేదు, నాకు ఆస్తి గిన ఉంటే నా ఆస్తి పరిచర్య నిమిత్తము ఖచ్చితంగా 100కు 100% అమ్మేవాడిని. నేను రాసినటువంటి 2 బుక్స్ మీద వచ్చేటువంటి ఆ ధనమంతా కూడా పరిచర్యకు ఖర్చు పెడుతున్నాను. అయితే బైబిల్ ఏం చెబుతుందంటే పనివాడు జీతానికి పాత్రుడు. కష్టపడి పని చేస్తే దేవుడు దానికి ప్రతిఫలం ఇస్తాడు. మనుషుల మీద చూడటం కాదు, మనుషుల మీద ఆధారపడటం కాదు, కానీ మన ప్రతిఫలము దేవుడని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెబుతుంది. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.